రాజకీయ రంగంలో విలువలు, విశ్వసనీయతకు ప్రతీకగా నిలిచిన సీనియర్ నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మళ్లీ ప్రభుత్వంలో కీలక భూమిక పోషించబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు త్వరలో చేసే కేబినెట్ మార్పులు చేర్పుల్లో ఆలపాటికి పదవి ఖరారైనట్టు తెలుస్తోంది. IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఆలపాటి అంటే ప్రత్యేక గౌరవం ఉంది. ఒక విద్యావంతుడిగా సమాజానికి అంకితభావంతో పనిచేసే వ్యక్తి ఆలపాటిని లోకేష్ గారు ఎంతో మెచ్చుకుంటుంటారు. పంతొమ్మిది వందల అరవై ఫిబ్రవరి నాలుగున గుంటూరు జిల్లాలో జన్మించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ స్వాతంత్ర సమరయోధుడు ఆలపాటి శివకృష్ణ గారి కుమారుడు. తండ్రి నుంచే దేశభక్తి, ప్రజాసేవ వారసత్వంగా పొందిన ఆయన చిన్ననాటి నుంచే సమాజ సేవలో పాల్గొంటూ వస్తున్నారు. చదువుల్లో కూడా ఎప్పుడూ ముందుండే విద్యార్థి. గుంటూరులో విద్య పూర్తి చేసిన అనంతరం ఎల్ఎల్బి పూర్తి చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హైదరాబాద్లో ప్రసిద్ధ న్యాయవాది మువ్వా చంద్రశేఖర్ వద్ద జూనియర్గా పనిచేశారు. ఆ సమయంలో ఎన్టీఆర్ గారితో పరిచయం ఏర్పడి టీడీపీ సిద్ధాంతాలకు ఆయన ఆకర్షితులయ్యాడు. ఇక తండ్రి శివరామకృష్ణ గారు ఎన్టీఆర్ పై ఉన్న అంకిత భావంతో తన పెన్షన్లు, ఆస్తి కూడా టీడీపీకి విరాళంగా ఇచ్చారు. అదే దారిలో నడుస్తూ ఆలపాటి కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వేమూరు నియోజకవర్గం నుంచి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తిరిగి గెలిచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేబినెట్లో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో రాష్ట్రంలో విద్యారంగం అభివృద్ధికి పునాది వేసిన వారిలో ఆలపాటి పేరును ప్రముఖంగా ప్రస్తావించేవారు. అనేక ఇంజనీరింగ్ కళాశాలలు, ప్రొఫెషనల్ కళాశాలను స్థాపించిన ఆయన మంత్రిత్వ శాఖలో చాలా కీలక భూమిక పోషించారని చెప్పొచ్చు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో పరాజయం, అలాగే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా నిరాశ, ఇవన్నీ ఆలపాటి వంటి నిబద్ధత కలిగిన నాయకుడిని వెనక్కి తిప్పలేకపోయాయి. అయినా ఆయన ఏనాడు తెనాలి ప్రజలతో మమేకమై వారి సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగారు. రెండు వేల పద్నాలుగులో తెనాలి నుంచి గెలుపొందిన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం తక్కువ మెజార్టీతో ఓటమి పాలయ్యారు. అయినా పార్టీపై విశ్వాసం కోల్పోకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ప్రజల మధ్య ఉండి పార్టీకి బలాన్ని చేకూరుస్తూనే ముందుకు సాగారు. రెండు వేల ఇరవై నాలుగులో తెనాలి సీటు జనసేన కేటాయించడంతో ఆ పార్టీ ఆదేశాలను గౌరవిస్తూ ఆలపాటికి వెనక్కి తగ్గారు. నాదెండ్ల మనోహర్కి తెనాలి సీటు ఇవ్వడం ఆలపాటి చేసిన పెద్ద త్యాగంగా పార్టీ గుర్తించింది. అందుకే టీడీపీ అధిష్టానం ఆయన ఎమ్మెల్సీగా ఎంపిక చేసి గౌరవించింది. ఇప్పుడు ఆయన త్యాగం, అంకితభావం గుర్తించిన పార్టీ మళ్లీ క్యాబినెట్లకు తీసుకోవాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ త్వరలో జరగబోయే కేబినెట్ విస్తరణలో బెర్త్ ఖరారైనట్లే తెలుస్తోంది. ఆయనకున్న విశాల అనుభవం, పరిపాలన అవగాహన, ప్రజలతో అనుబంధం పార్టీకి బలంగా మారనున్నాయి. సీనియర్ లీడర్గా ఆలపాటి మళ్లీ కేబినెట్లో అడుగుపెట్టడం పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపుతోంది. స్వాతంత్ర సమరయోధుడి వారసుడు, విద్యావంతుడైన రాజకీయవేత్త, ప్రజల మనిషి, విశ్వసనీయ సీనియర్ లీడర్, ఇవన్నీ కలిసిన వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. తండ్రి చూపిన మార్గంలో నడుస్తూ ప్రజలతో బంధం కొనసాగిస్తూ మళ్లీ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించడానికి సిద్ధమవుతున్నారు. ఆల్ the best Alapati గారు. సింహ స్వప్నం మళ్లీ సాకారం కాబోతా ఉంది.
With respect to the chair, అధ్యక్ష, ఎల్ఓపి గారు కోట్ చేశారు ట్రెడిషన్స్ గురించి, కస్టమ్స్ గురించి. మీ- మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష. ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష. వారు సభ్యుల్ని వారిని కూర్చోమనండి, కూర్చోమన్న తర్వాత వారు మాట్లాడితే బాగుండేది. సభని ఈ రోజున ఆర్డర్లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదు అధ్యక్ష. ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతా ఉంది ఈ సభ.